మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ nine forty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ వెళ్ళి వసుని నిద్ర లేపుతాడు. ఇంకా వసు లేచి ఫ్రెష్ అయ్యి లతా గారితో తన్వితో మాటల్లో పడిపోతుంది. విరాస్ బిజినెస్ గురించి క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. వసు తన్వి గార్డెన్లోకి వెళ్ళి కూర్చోగానే తన్వి వసు వైపు చూస్తూ వాళ్ళ జర్నీ గురించి అడుగుతుంటే వసు విరాస్ చేసినవన్నీ చెప్తుంది. అవన్నీ విన్న తన్వి చాలా ఆశ్చర్యంగా వసు వైపు చూస్తుంది. అన్నయ్యకి నువ్వంటే చాలా ప్రాణం కదా వసు, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని చెప్పగానే వసు చిన్నగా నవ్వుతూ మా అన్నయ్య కూడా చాలా మంచివాడు తన్వి అని నవ్వుతూ అంటుంటే తన్వి ఫేస్ డల్ అవుతుంది. తన్వి ఎందుకలా ఉందో వసుకి అర్థం కాక అడగగానే ఇంకా తన్వి వంశీకి తనకి ఫస్ట్ నైట్ జరగలేదు అని తనే ఆ విషయంలో ఎక్కువ భయపడుతుంది అని చెప్పగానే వసు షాక్గా తన్వి వైపు చూస్తుంది. తన్వి భయం పోగొట్టడానికి వసు చాలా చెప్పు చెప్తుంది, కానీ తన్వికి మాత్రం ఆ విషయంలో చాలా భయంగా ఉంది అని చెప్పడంతో వసు ఆలోచనలో పడుతుంది. ఇంకా తన్వి వసు ఇద్దరు కూడా ప్యాలెస్ లోపలికి వెళతారు. వసు డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళి విరాస్ పక్కన కూర్చుంటుంది. విరాస్ వర్క్ చేస్తూ ఒకసారి వసు వైపు చూసి ఏమైంది, ఫేస్ అలా డల్గా ఉంది అని అనుమానంగా అడుగుతుంటే వసు తన్వి చెప్పిందంతా చెప్పగానే విరాస్ షాక్గా వసు వైపు చూస్తూ వాట్, వాళ్ళిద్దరికీ ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును బావా, నేను తన్వికి చాలా చెప్పి చూశాను, కానీ తను చాలా భయపడుతుంది అని చెప్పగానే విరాస్ ఆలోచనలో పడతాడు. సరే నువ్వు టెన్షన్ పడకు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు, అదంతా నేను చూసుకుంటాను అని చెప్పగానే ప్రతిదానికి నీ దగ్గర సొల్యూషన్ ఉంటుంది కదా బావా, తప్పకుండా దీనికి కూడా నీ దగ్గర సొల్యూషన్ ఉండే ఉంటుంది అని వసు నవ్వుతూ అంటుంది. ఇంకా ఈవినింగ్ అవుతుండగా వంశీ ఆఫీస్ నుండి ప్యాలెస్కి త్వరగా వచ్చేస్తాడు. విరాస్ వంశీ వైపు చూస్తూ వంశీ బయటకు వెళ్ళాలి, వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పగానే ఎక్కడికి బావా అని వంశీ అర్థం కాక అడుగుతాడు. చెప్తానే కాని రావా అని విరాస్ కొంచెం సీరియస్గా అనేసరికి అయ్యో బావా సరదాగా అన్నాను, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళేసరికి తన్వి రెడీ అవుతూ ఉంటుంది. అన్నయ్య బయటకు వెళ్దామని చెప్పారు అని తన్వి అంటుంటే అవును తన్వి నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్పి ఇంకా వంశీ కూడా రెడీ అయ్యి ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు. వంశీని తన్విని అలాగే వసుని తీసుకుని విరాస్ కార్ స్టార్ట్ చేస్తాడు. విరాస్ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో వసుకి కూడా అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటుంది.
అలా కొంత సమయానికి నలుగురు కూడా ఒక ప్లేస్కి చేరుకుంటారు. వంశీ కారు దిగి ఎదురుగా ఉన్న హౌస్ వైపు చూస్తూ షాక్గా విరాస్ వైపు చూస్తుంటే, మీ హౌస్ మర్చిపోయావా అని విరాస్ నవ్వుతూ అంటుంటే, అవును బావా, కానీ ఇప్పుడు ఇక్కడికి అని వంశీ అర్థం కాక అడుగుతుంటే, చెప్తాను పద అని విరాస్ వెళ్ళి మెయిన్ డోర్ ఓ లాక్ ఓపెన్ చేసి వంశీ వైపు చూస్తూ, ఇప్పటి వరకు తన్విని ఇక్కడ తీసుకుని వచ్చావా అని అడుగుతాడు. లేదు బావా, మీరు ప్యాలెస్లోనే ఉండమని చెప్పారు కదా, నేను తన్వితో ఇప్పుడే మొదటిసారి ఇక్కడికి రావడం అని చెప్పగానే విరాస్ వసు వైపు చూస్తూ, వసు లోపల పూజా మందిరం ఉంటుంది, అక్కడ ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, ఇద్దరికి హారతివ్వు అని చెప్పగానే వసు లోపలికి వెళ్ళి హారతి తీసుకుని వచ్చి వంశీకి తన్వికి ఇస్తుంది. మొట్టమొదటిసారి నువ్వు తన్విని తీసుకుని మీ ఇంటికి వచ్చావు కదా వంశీ, ఇద్దరు లోపలికి వెళ్ళండి అని చెప్పగానే వంశీ చిన్నగా నవ్వుతూ తన్వి చేతిని పట్టుకుని కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెడతారు. వంశీ లోపలికి అడుగు పెట్టగానే హౌస్ అంతా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉండటం చూసి షాక్గా విరాస్ వైపు చూడగానే విరాస్ నవ్వుతూ వంశీని తన్విని తీసుకుని హాల్లోకి వెళ్తాడు. వసు కూడా లోపలికి వచ్చి హౌస్ అంతా లోపల డెకరేట్ చేసి ఉండటం చూసి, వామ్మో నేను మార్నింగ్ బావకి చెప్పానో లేదో ఈవినింగ్లోగా హౌస్ మొత్తం ఫుల్గా డెకరేట్ చేయించాడు కదా, నాకు తెలిసి మొత్తానికి బావ ఏదో ప్లాన్లో ఉన్నాడు అని వసు మనసులో అనుకుంటూ వెళ్ళి విరాస్ పక్కన కూర్చుంటుంది. తన్వి హౌస్ అంతా చూస్తూ ఉంటుంది. వంశీ, ఈ రోజు నుండి నువ్వు తన్వితో కలిసి ఈ హౌస్లోనే ఉంటున్నారు. ఇప్పటి వరకు అత్తయ్య మావయ్య జ్ఞాపకాలతో మీరు ఈ ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు అని అనిపించింది. కానీ ఇంకొన్ని రోజుల్లో అత్తయ్య మావయ్య మళ్ళీ మన మధ్యలోకి వస్తున్నారు కదా, ఇప్పుడు నీ మనసులో ఎటువంటి బాధ లేదని నాకు అనిపిస్తుంది, అవునా అని అనగానే, అవును బావా, వైషు ప్రెగ్నెంట్ అని తెలియగానే నాకు తప్పకుండా మా అమ్మా నాన్న పుడతారని అనిపించింది అని వంశీ విరాస్తో అంటాడు. విరాస్ చిన్నగా నవ్వుతూ, వైషుకి మీ పేరెంట్స్లో ఎవరో ఒకరే పుడతారు, మరి ఇంకొకరు పుట్టాలంటే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే తన్వి వంశీ అర్థం కాక విరాస్ వైపు చూస్తారు. విరాస్ తన్వి వైపు చూస్తూ, తన్వి నేను నిన్ను సొంత సిస్టర్ లాగా అనుకుంటున్నాను, అందుకే ఒక అన్నయ్యగా ఎప్పుడు నీ మంచే కోరుకుంటాను, నేను ఏం చెప్పినా నువ్వు చేస్తావని నమ్మకం నాకుంది అని చెప్పగానే, అయ్యో అన్నయ్య చెప్పండి, మీరేం చెప్పినా నేను చేస్తాను అని అంటుంటే విరాస్ వెళ్ళి వంశీ పక్కన కూర్చుని వంశీ చెవి దగ్గర, నేను ఏం మాట్లాడినా నువ్వు సైలెంట్గా ఉండు అని అనగానే వంశీ అర్థం కాక విరాస్ వైపు చూస్తాడు.
విరాస్ మాత్రం తన్వి వైపు చూస్తూ, తన్వి నాకు ఈరోజు వసు ఒక విషయం చెప్పింది, నువ్వు వంశీ ఇద్దరు కూడా ఇప్పటి వరకు ఒక్కటవ్వలేదు అని. వేరే రీజన్స్ ఉంటే నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు, కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నువ్వు ఎక్కువగా భయపడటం. అమ్మాయిలకి ఈ విషయంలో భయం ఉండడం అనేది సహజం, కానీ అది ఎంతకాలం, కొంతకాలం మాత్రమే ఉండాలి. సరే, ఇప్పుడు వంశీకి నువ్వు భయపడి దూరంగా ఉంటున్నావు. ఒకవేళ వంశీకి నువ్వు ఇలాగే దూరంగా ఉంటే కొన్ని రోజులకి నీ మీద ఇష్టం పోతే అప్పుడేం చేస్తావు అని అంటుంటే తన్వి భయంగా వంశీ వైపు చూస్తుంది. వంశీ విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. సరే, అదంతా వదిలేసే, ఎందుకంటే వంశీ నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీపైన ఇష్టం అనేది పోదు, కానీ ఇంకొకరిపైన ఇష్టం కలగకుండా ఉంటుంది అని నువ్వు హామీ ఇవ్వగలవా? తను ఆఫీస్కి వెళ్తున్నాడు, అందులోనూ మీ ఆయన బాగుంటాడు కాబట్టి బయట ఏం జరుగుతుందో నీకు ఏం తెలుస్తుంది అని విరాస్ అనగానే, బాబాయ్ బావా నా కొంప ముంచేలాగా ఉన్నావు కదా, నువ్వు కూడా ఇలా మాట్లాడతావా అని వంశీ మనసులో అనుకుంటూ విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. వసు కూడా విరాస్ వైపు షాక్గా చూస్తుంది. విరాస్ మాటలకి మాత్రం తన్వికి భయం మొదలవుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము తన్వి. ఇప్పుడు నువ్వు తనకి ఇలాగే భయం వలన దూరంగా ఉంటే తను వర్క్ స్ట్రెస్లో ఉంటాడు, మేబీ ఆఫీస్లో అని అంటుంటే బావా అని వంశీ భయంగా పిలుస్తాడు. చూసావు కదా, నన్ను మాట్లాడనివ్వడం లేదు, అందుకే మీ ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇద్దరు త్వరగా క్లియర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పగానే తన్వి వెంటనే విరాస్ వైపు చూస్తూ, అన్నయ్య మీరు చెప్పింది నాకు అర్థమైంది, ప్లీజ్ ఇంకేమీ చెప్పొద్దు, ఇంకా ఊహించుకోవడం నా వల్ల కాదు, నా భయం నేను పక్కన పెట్టేస్తాను, నా భయం వల్ల వంశీ సార్ నాకు దూరం అవుతారు అంటే లేదు నా వల్ల కాదు అని తన్వి భయంగా అంటుంటే, వెరీ గుడ్, ఇంకా మీరిద్దరూ మీ దాంపత్య జీవితం గురించి ఆలోచించుకొని ఈరోజే మీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాను, ఇంకా మేము వెళ్ళొస్తాం అని చెప్పి విరాస్ వసుని తీసుకుని బయటకు వచ్చేస్తాడు. తన్వి వంశీ చేతిని పట్టుకుని, సారీ వంశీ సార్, ప్లీజ్, ఇందులో నా తప్పు చాలా ఉంది, కానీ నేను నా భయాన్ని పోగొట్టుకోవడానికి ట్రై చేస్తాను, నన్ను వదిలి దూరంగా వెళ్ళకండి అని అంటుంటే విరాస్ మాటలతో తన్వి తన భయం కొంతవరకు పోయింది అని అనిపిస్తుంటే, అలాంటిది ఏమీ జరగదు తన్వి, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పగానే ఇంతలో విరాస్ నుండి కాల్ వస్తుంది వంశీకి. వంశీ ఇంకా లేచడం మానేసి తన్విని రూమ్లోకి తీసుకుని వెళ్ళు అని చెప్పి ఫోన్ కట్ చేయగానే, ఇదేంటి బావ ఎందుకు తన్విని రూమ్లోకి తీసుకుని వెళ్ళమంటున్నాడు అని మనసులో అనుకుంటూ తన్వి చేతిని పట్టుకుని వంశీ తన రూమ్లోకి తీసుకుని వెళ్ళేసరికి రూమ్ అంతా అలాగే బెడ్ అంతా డెకరేషన్ చేసి ఉండటం చూసి వంశీ పెదవులపై చిరునవ్వు వస్తుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ బావా, నా లైఫ్ గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అని వంశీ మనసులో అనుకుంటూ తన్వి వైపు చూడగానే తన్వి రూమ్ వైపు షాక్గా చూస్తూ ఉంటుంది. వంశీ వెనుక నుండి వెళ్ళి తన్విని హగ్ చేసుకుని ఇలాగే చూస్తూ ఉంటావా అని అంటుంటే తన్వి చిన్నగా నవ్వుతుంది. వంశీ తన చేతిని తన్వి నడుము మీద డైరెక్ట్గా వేయగానే తన్వి మొదట భయపడుతుంది. కానీ విరాజ్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తుంటే వంశీని దూరం జరపకుండా అలాగే ఉంటుంది. వంశీ తన్వి చెవి వెనుకగా చిన్నగా ముద్దు పెట్టుకుని తన్విని ఎత్తుకుని తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి నెమ్మదిగా తనపైకి చేరతాడు. వంశీ ఏం చేస్తున్నా కూడా తన్వి అడ్డు చెప్పకుండా ఉంటుంది. వంశీ నెమ్మదిగా తన పెదవులతో తన్వి పెదవులని ముడివేసి అక్కడి నుండి నెమ్మదిగా తన్వి కంఠం మీదుగా చిన్నగా ముద్దులు పెడుతూ తన్విని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తూ తన అణువణువును తన పెదవులతో స్పృశిస్తూ ఇద్దరి నుండి ఒలువలు దూరం చేసి ఒకరిలో మరొకరు కలిసిపోతారు. తన్వికి మొదట చాలా భయంగా అనిపిస్తుంది. కానీ వంశీ తన్వి భయాన్ని నెమ్మదిగా పోగొడుతూ నెమ్మదిగా తన్విలోకి ప్రవేశించి ఇద్దరు కొత్త దాంపత్య జీవితాన్ని మొదలు పెడతారు. కొంత సమయం తర్వాత అలసిన శరీరాలతో ఇద్దరు ఒకరిపై మరొకరు వస్త్రంగా మారగా వంశీ తన్వి నుదుటిన చిరుముద్దు ఇచ్చి, నేను వేరే అమ్మాయిని చూస్తాను అంటే తప్ప నీలో భయం పోలేదా? ఈ విషయం ఎప్పుడో తెలిస్తే అప్పుడే నిన్ను ఏడిపించేవాణ్ణి కదా అని వంశీ అల్లరిగా అంటుంటే తన్వి వంశీ షోల్డర్పై చిన్నగా కొడుతుంది. అలా ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఒకరిలో మరొకరు కలిసిపోయి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటారు. విరాస్ వసు ఇంటికి వెళ్ళిన తర్వాత వసు విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, బావా నీకు ఇలాంటివి కూడా మాట్లాడడం వచ్చా అని అంటుంటే, నీ ముఖం ఇప్పటికే చాలా లేటైంది, పడుకో, రేపు మార్నింగ్ నేను బయటికి వెళ్ళాలి, నువ్వు ప్యాలెస్లోనే ఉండు లతా ఆంటీతో సరేనా అని చెప్పగానే వసు చిన్నగా నవ్వుతుంది. ఇంకా నెక్స్ట్ డే విరాస్ వసుని లతా గారి దగ్గర వదిలేసి విలియమ్స్ని హుస్సేన్ని వసుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తను అభిని కలవడానికి దేవ్ని తీసుకుని వెళతాడు. అభి విరాస్ని చూడగానే చాలా కోపంగా విరాస్ వైపు చూస్తుంటే, ఇంకా నీలో ఏమీ చేంజెస్ రాలేదు, అలాగే ఉన్నావు అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, నిన్ను చేయని తప్పుకి నన్ను జైలు పాలు చేశావు, అస్సలు వదిలిపెట్టను, నీకు ఆ వసుకి పెళ్లి కూడా జరిగిందంట కదా, చూస్తూ ఉండు, వసుని నీ నుండి దూరం చేయకపోతే నా పేరు అభిరామ్ కాదు అని అభి కోపంగా అంటుంటే విరాస్ వెంటనే లోపలికి చెయ్యి పెట్టి అభి గొంతు పట్టుకుని, పోనీలే మారతావని చూస్తున్నాను, అలా కాకుండా ఇంకా ఎగిరెగిరి పడుతున్నావు, వసుని నన్ను ఎప్పటికీ నువ్వు వేరు చేయలేవు, ఇంకా ఇలాగే ఉంటే జైల్లోనే కూర్చుంటావు, ఇంకొక వన్ మంత్ టైం ఇస్తున్నాను, మారితే మళ్ళీ నీ కంపెనీస్ నీ అమౌంట్ అన్నీ వెనక్కి వస్తాయి, లేదు ఇలాగే ఉంటాను అంటావా? నీ కర్మ, ఎవరు నిన్ను మార్చలేరు అని చెప్పి విరాస్ అభి గొంతుని వదిలేసి అక్కడి నుండి బయటకొచ్చి కమిషనర్తో మాట్లాడతాడు. ఇంకొక వన్ మంత్ వరకు కూడా అభికి బెయిల్ రాకుండా చూడమని చెప్పగానే తప్పకుండా అని చెప్తారు కమిషనర్. అలా విరాస్ అమెరికాలో ఉంటూ దేవ్తో బిజినెస్ గురించి చూసుకుంటూ మరోపక్క వసుతో తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాడు. మరోపక్క విక్రమ్ బిజినెస్ చూసుకుంటూ వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. విరాస్ విక్రమ్కి కాల్ చేసి తను అమెరికాలోనే ఉన్నానని, ఇంకొక టెన్ డేస్ తర్వాత వస్తాను అని రావడానికి రీజన్ కూడా చెప్పగానే ఇంకా విక్రమ్ విరాస్ని త్వరగా ఇండియాకి రమ్మని చెప్తాడు. ఎందుకంటే ప్రియా తరుణ్ మ్యారేజ్ పెట్టుకోవాలి కాబట్టి విరాస్ని త్వరగా రమ్మని చెప్తాడు. విరాస్ వసు అమెరికాలోనే ఉన్నారు అని వైష్ణవికి చెప్పగానే వైష్ణవి అప్పుడే విరాస్ వసుని తీసుకుని ఎందుకు అమెరికాకి వచ్చేశాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే విరాస్ తనకి కాల్ చేయలేదు కాబట్టి తను కూడా విరాస్కి కాల్ చేయదు. ఇంతలో వసుకి పీరియడ్స్ రావడం వలన విరాస్ వసుని త్రీ డేస్ కూడా జాగ్రత్తగా చూసుకుంటాడు. తర్వాత వసుతో కలిసి ఇండియాకి రీచ్ అవుతాడు. విరాస్ వసుని తీసుకుని ప్యాలెస్లోకి రాగానే ధర్మేంద్ర పార్వతి గారు ఇద్దరిని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ఇంకా వసు పార్వతి గారితో ధర్మేంద్రతో మాటల్లో పడిపోతుంది. తను ఏ ఏ కంట్రీస్ వెళ్ళిందో, విరాస్కి ఎటువంటి సర్ప్రైజ్ ఇచ్చాడు ప్రతిదీ వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ నాన్నకి చెప్తుంది. తర్వాత రోజు విరాస్ వసుని తీసుకుని విక్రమ్ వాళ్ళ ఫామ్ హౌస్కి చేరుకుంటారు. విరాస్ని చూడగానే విక్రమ్ షాక్గా ఇండియాకి ఎప్పుడొచ్చా విరాస్ అని అడుగుతుంటే నిన్న నైటే వచ్చాను అని చెప్పగానే విక్రమ్ విరాస్ని హగ్ చేసుకుంటాడు. ఇంతలో వైష్ణవి తన రూమ్లో నుండి బయటకొచ్చి ఎదురుగా ఉన్న విరాస్ని చూసి షాక్ అవుతుంది. విరాస్ వైష్ణవికి ఎదురుగా వచ్చి నుంచుని ఎలా ఉన్నావురా అని అంటుంటే వైష్ణవి కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకోగానే అర్థమైంది, ఒక్కసారి కూడా నీకు కాల్ చేయలేదని నాపైన ఫుల్గా అలిగినట్టున్నావు అని అంటుంటే నీకొక ఫ్రెండ్ ఉందన్న విషయమే నువ్వు మర్చిపోయావు కదా అని వైష్ణవి చిన్నగా ఏడుస్తూ అంటుంటే నా ఫ్రెండ్ని జాగ్రత్తగా చూసుకోవడానికి తన హస్బెండ్ ఉన్నాడు కదా, ఇంక నాకు భయమేంటి అని విరాస్ వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ నువ్వు అమెరికాకి వచ్చినా ఇండియాకి రాలేదని మేడం గారు నీపైన అలిగారు, మొత్తానికి ఇప్పుడైనా ఇండియాకి వచ్చావు అని చిన్నగా నవ్వుతూ వసు వైపు చూసి ఎలా ఉన్నావురా అని అడుగుతాడు విక్రమ్. ఇంకా అందరూ కూడా మాటల్లో పడిపోతారు. ప్రియా తరుణ్ మ్యారేజ్ గురించి నిన్ను త్వరగా ఇండియాకి రమ్మని చెప్పాను, సంతోష్ నిత్య వాళ్ళు కూడా వస్తున్నారు, ఇంకా అమ్మకి చెప్పి పంతులు గారిని పిలిపిస్తే వాళ్ళ పెళ్లికి ముహూర్తం పెడతారు అని అనగానే సరే అని అంటాడు విరాస్. ఇంకా రోజు ఆఫ్టర్నూన్ పంతులు గారు రాగానే ప్రియా తరుణ్ అలాగే సంతోష్ నిత్య జాతకాలని చూపిస్తారు.
ఇంకొక పదిహేను రోజుల్లో ఇద్దరి జంటలకి ఒకే రోజున కొన్ని గడియల తేడాతో ముహూర్తం బాగుంది అని చెప్పగానే ఇంకా విక్రమ్ అదే ముహూర్తం ఖాయం చేయమని చెప్తాడు. తరుణ్ ప్రియ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. విక్రమ్ వెంటనే సంతోష్ వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి వన్ వీక్లో సంతోష్ని నిత్యని తీసుకుని ఇండియాకి రమ్మని చెప్పగానే సంతోష్ వాళ్ళ పేరెంట్స్ సంతోషంగా ఓకే అని అంటారు. అలాగే నిత్య పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాడు విక్రమ్. అలాగే ప్రియా పేరెంట్స్కి కూడా కాల్ చేసి వన్ వీక్లో ముంబైకి రమ్మని చెప్తాడు. తర్వాత రిత్విక్కి కాల్ చేయగానే రిత్విక్ విక్రమ్ ఫోన్ అటెండ్ చేసి, హలో విక్రమ్, నేనే నీకు కాల్ చేద్దామని ఇప్పుడే అనుకుంటున్నాను, నువ్వే కాల్ చేసావు అని అంటుంటే, అవునా చెప్పు రిత్విక్ అని అంటాడు Vikram. Good news Vikram, Amrutha conceive అయ్యింది అని చెప్పగానే రియల్లీ అని విక్రమ్ సంతోషంగా అంటుంటే, అవును ఇప్పుడే తెలిసింది, వెంటనే మీతో ఈ విషయం చెప్పాలని అనుకున్నాను అని చెప్పగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది రిత్విక్, నువ్వు అమృతని తీసుకుని ఇండియాకి స్టార్ట్ అవ్వు, అలాగే తరుణ్ ప్రియా మ్యారేజ్ కూడా ఫిఫ్టీన్ డేస్లో కన్ఫర్మ్ అయిందని చెప్పగానే, అవునా, నేను అమృతని తీసుకుని ఒక ఫైవ్ డేస్లో స్టార్ట్ అవుతాను విక్రమ్, అంటే ఇంత సడన్గా ఇక్కడ బిజినెస్ మీటింగ్స్ ఉన్నాయి, అవన్నీ క్లోజ్ చేసుకుని అమృతని తీసుకుని వస్తాను అని చెప్పగానే సరే అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పగానే తరుణ్ సావిత్రి గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటో ఇంట్లో అన్ని శుభకార్యాలే జరుగుతున్నాయి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందిరా అని రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూసి నవ్వుతూ అంటారు. అలా వన్ వీక్ అయ్యేసరికి మళ్ళీ విక్రమ్ ఫామ్ హౌస్ అంతా రిలేటివ్స్తో నిండిపోతుంది. ఒక పక్క సంతోష్ నిత్య వాళ్ళ పేరెంట్స్, మరోపక్క ప్రియా వాళ్ళ పేరెంట్స్, అలాగే రిత్విక్, అమృత, సంజయ్, అనుష, వంశీ, తన్వి, ఇలా విక్రమ్ ఫామ్ హౌస్ మొత్తం బంధువులతో కలకల్లాడుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో తరుణ్ ప్రియ అలాగే సంతోష్ నిత్య వాళ్ళ మ్యారేజ్ అయ్యేటట్టు చూద్దాం. థౌజండ్స్ ఎపిసోడ్స్ వరకు చేయాలి అనుకున్నాను కానీ సారీ, నైన్ ఫిఫ్టీ ఎపిసోడ్స్తో ఈ స్టోరీ ఎండ్ అయిపోతుంది. ఇంకొక ఫైవ్ ఎపిసోడ్లో ఎండ్ అయిపోతుంది. ఈ స్టోరీని ఇప్పటి వరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much.